హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి త్రివేంద్రంలోని అనంత పద్మనాభ స్వామి వారి టెంపుల్ అండి. ఇక్కడ స్వామివారి దర్శనానికి మేమైతే తెల్లవారుజామునే నాలుగున్నర కల్లా అయితే వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. అసలు ఆ లైటింగ్కి చుట్టూ చూస్తుంటే చాలా బాగుందండి. పక్కనే కోనేరు అయితే ఉంది. కోనేరు కూడా చాలా బాగుంది చూడటానికి. అసలు నీళ్ళు కూడా భలే తెల్లగా బాగున్నాయండి లోపల కోనేరులో నీళ్ళు. ఇంకా ఈ గోపురం అయితే బయట నుంచి చూస్తుంటే అసలు కలర్ఫుల్గా అదొక మెరుస్తూ చాలా బాగుందండి. నేనైతే ఒక నిమిషం అలా గోపురం వంక అలాగే చూస్తూ ఉండిపోయాను అనుకోండి. ఇంకా పక్కనే అయితే ఇంకా లాకర్లు ఉన్నాయి. లోపలికైతే సెల్ ఫోన్లు అయితే తీసుకురాకూడదంట. ఇంకా సెల్ ఫోన్లు ఇంకా జెంట్స్ షర్ట్స్ కూడా వేసుకోకూడదంట. ఆ షర్ట్స్ సెల్ ఫోన్స్ అయితే లాకర్లో పెట్టేశాము. ఇంకా మేమైతే లోపలికి వెళ్తే నన్ను అయితే అక్కడికి లోపల వెళ్ళకుండా బయటనే ఆపేశారండి. ఎందుకంటే నేను డ్రెస్ వేసుకెళ్ళాను, డ్రెస్ వేసుకెళ్ళకూడదంట, శారీ కట్టుకోవాలంట. ఇంకా బయటకైతే వచ్చి ఇక పక్కనే షాపులు అయితే ఉన్నాయండి. ఆ షాపుల్లో పంచె తీసుకొని నడుముకైతే చుట్టూ అలా చుట్టేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ ఏదో చాలా పురాణాల కిందట ఏదో చాలా బంగారాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అని అన్నీ అయితే చెప్తూ ఉంటారండి. నాకైతే పెద్దగా వీటి గురించి తెలియదు. లోపల స్వామివారు అయితే చాలా బాగున్నారండి. స్వామివారిని మూడు ద్వారాల్లో అయితే మనం చూడాలి. ఫస్ట్ ద్వారంలో అయితే తల స్వామివారి శిరస్సు, రెండో ద్వారంలో అయితే స్వామివారి నాభి, మూడో ద్వారంలో అయితే స్వామివారి పాదాలు కనిపిస్తాయండి. స్వామివారిని చూడటానికి మనకి మూడు ద్వారాలు అయితే మనకి కనిపిస్తాయి. ఒక దారంలో అయితే స్వామివారిని చూడలేమండి. మీరు ఎప్పుడైనా స్వామివారిని చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching Venkat.